హాయ్, హలో, నమస్తే, welcome back to my channel AnuPataka Manish. మరి ఈరోజు మనం అయితే గోంగూర ప్రాన్స్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలి. ముందుగా 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులో దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 మీడియం సైజ్ ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసి అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే మంచిగా వేగుతాయి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి కలపాలి. ఇందులో ఇప్పుడు మరొక స్టవ్ పైన కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి అందులో గోంగూర అయితే మనం వేయించుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అయితే బ్రౌన్ అయ్యాయి కదా, ఇందులో మనం ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకొని మనం ఒక 2 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు మగ్గింది కదా, ఇప్పుడు మనం ఇందులో ముందుగానే ఉడికించి పెట్టుకున్న ప్రాన్స్ అయితే ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనము కొంచెం హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు 5 మినిట్స్ అట్లా మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు గోంగూర అయితే ఇంకా మనకు రెడీ అయిపోయింది. ఇది మిక్సీలో వేయొద్దు, ఫైన్ పేస్ట్గా ఉంటే అయితే బాగోదు. నేను ఉడికించి అందులోనే రుబ్బేస్తాను నేను గరిటెతోటే. ఇప్పుడు ఇందులో మనం కారం అయితే యాడ్ చేసుకుందాం. ఇందులో నాకు 3 స్పూన్ల కారం, 1.5 స్పూన్ సాల్ట్ అయితే పట్టింది. హాఫ్ స్పూన్ ధనియా పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మరొకసారి అంతా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మనము ఇది మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరది పేస్ట్, ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు మరొక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనమైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని మరొక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మనకైతే ప్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనకైతే ప్రాన్స్ కర్రీ ఇంకా రెడీ అయిపోయింది. చూడండి, మనకి ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ పైకి వస్తే మనకి ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ డిష్ ఇదైతే. Thank you for watching. Bye bye.